Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
నమస్కారం. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ సొరంగ మార్గంలో జరిగిన దుర్ఘటన ఏదైతుందో దురదృష్టకరం, అత్యంత బాధాకరం. సరే, ఆ ప్రాజెక్టు పైన ఎటువంటి అనుమానాలు ఉన్నప్పటికీ, మొదటి నుంచి కూడా ఎటువంటి విమర్శలు ఉన్నప్పటికీ, ఈ ఘటన జరిగి అందులో 8 మంది కార్మికుల ఆచూకీ తెలియకుండా పోవడం అనేది అత్యంత దురదృష్టకరమైంది. ఎందుకంటే కార్మికులు వాళ్ళు ఏ రాష్ట్రం వల్లైనా, ఏ ప్రాంతం వల్లైనా, ఏ దేశం వల్లైనా తెలంగాణ అభివృద్ధిలో భాగంగా, తెలంగాణ నిర్మాణంలో భాగంగా వచ్చి పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి మరి వారందరి ప్రాణాలు కూడా ఎంతో విలువైనవి. ఈ విషయంలో గత 10 రోజులు, వారం రోజులుగా మేం ప్రధాన ప్రతిపక్షంగా వాస్తవానికి అక్కడికి వెళ్తే ప్రభుత్వం మీరేదో ఆటంకం కలిగిస్తున్నారు, మేము తీసుకుంటున్న సహాయక చర్యలకు అని చెప్పి మా మీద విమర్శలు చేసే అవకాశం ఉంది కాబట్టి, మమ్మల్ని అడ్డగించే అవకాశం ఉంది కాబట్టి వారం రోజులు సమయం ఇచ్చినాం. మరి ప్రధాన ప్రతిపక్షంగా మాకు కూడా సమానమైన బాధ్యత ఉంది ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి విషయం పైన. కాబట్టి మేము ఈరోజు brs పార్టీ బృందంగా అందరం కూడా మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు అందరం కూడా అటు నుంచి హైదరాబాద్ నుంచి అటు హరీష్ రావు గారు, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు, నిరంజన్ రెడ్డి గారు, అక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు, ఇక్కడ జిల్లా నుంచి నేను, మా మాజీ శాసనసభ్యులు అందరం కూడా 12 మంది అందరం కూడా శ్రీశైలం అక్కడ జరిగిన ప్రాంతానికి, సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం తీసుకుంటున్న సహాయక చర్యలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఇప్పటివరకు ఏం పురోగతి ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా మేము ఏం సూచనలు చేయొచ్చు ప్రభుత్వానికి, ఏ రకంగా దీంట్లోంచి బయటపడడానికి మార్గం ఉంది అనే విషయంలో మేము కూడా ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా మా సహకారం అందించడానికే మేము అక్కడికి వెళ్ళటం జరుగుతూ ఉంది. తప్పకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరుగుతున్న చర్యలు ఏమున్నాయి, ఏం చేస్తుంది ప్రభుత్వం, ఏం చేయాల్సి ఉండే, ఇంకెక్కడైనా ఏమైనా లోపాలు ఉన్నాయా చేస్తున్న దాంట్లో అనే విషయాలన్నిటి కూడా పరిశీలించి ఇంకా చేయాల్సిన వాటికి సంబంధించిన సూచనలు ఏమైనట్టు కూడా ప్రధాన ప్రతిపక్షంగా మేము అవన్నీ కూడా చేస్తాం. దాని కొరకే మేము ఈరోజు శ్రీ slbc సొరంగ మార్గం ఘటన జరిగిన ప్రాంతానికి పరిశీలన కొరకు వెళ్ళటం జరుగుతూ ఉంది.
అంటే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంటే రాజకీయ విమర్శలు చేస్తున్నారని కూడా మంత్రులు.
మేమేమంటున్నాం, ఇప్పటివరకు మేమేం ఆటంకాలు కల్పించలే, లేకపోతే ఇంకోటి చేయలే, మేము ఇంకోటి అనలే. మంత్రుల ప్రవర్తన మీరే చూసిర్రు, అందరూ కూడా టీవీల సాక్షిగానే ఏ రకంగా ఉందో, ప్రజలు ఎట్లా అసహించుకునే విధానంలో ఉందో. గంత పెద్ద దుర్ఘటన జరిగినప్పుడు అక్కడ 8 కుటుంబాలు వాళ్ళు పాపం దారుణమైన పరిస్థితులలో వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే పోయే మంత్రులు కూడా సోయి లేకుండా ఓ పద్ధతి లేకుండా వెళ్ళటం, వెళ్ళి మాట్లాడే మాటలు వాస్తవానికి ఆ సమయంలో మనం ఎట్లా ఉండాలి, ఎంత ఓదార్పు కలిగించే విధంగా ఉండాలి ఆ కుటుంబాలకి. కానీ అట్లా లేకుండా చాలా చిల్లరగా మిగతా రాజకీయాల మాటలు మాట్లాడినట్టు చాలా చిల్లర ప్రవర్తన, ఆ మంత్రులు కొంతమంది మార్చుకోలేకపోవడం, వాళ్ళ విధానాన్ని మార్చుకోలేకపోవడం, వాళ్ళ బలహీనతల నుంచి బయటపడలేకపోవడం, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా సరైన కండిషన్లో వెళ్ళలేకపోవడం, అది మనందరం కూడా కళ్ళారా చూస్తున్నాం, మన వీడియోలలో చూస్తూ ఉన్నాం. ఏముంటుంది అది, గోడకు చేతులు పెట్టి వినడం చిల్లరగా, అది సెల్ ఫోన్ పనిచేస్తుందని చెప్పడం, అది వాటర్ నీళ్ళు కలిసినాయని చెప్పడం, ఎంత గలీజ్గా పోతుంది అసలు. ఒక మంత్రి అంటే ఎట్లా ఉండాలి, మంత్రి పదవికే ఒక మచ్చ తెచ్చే విధంగా, జోకర్లు అయ్యే విధంగా వీళ్ళు ప్రవర్తించే విధానం చూస్తే కొంచెం బాధ కలుగుతుంది. తెలంగాణ కేసీఆర్ నాయకత్వంలో ఉన్న తెలంగాణ, ఇవాళ వీళ్ళ నాయకత్వంలో ఉన్న తెలంగాణ చూస్తే అసలు.
24/7 చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.